ఇంకరా తీసుకున్నావా?
ఒకటి తీసుకో. అడిగాడు సర్లే అడిగాను. ఇరవై రెండు ఇరవై రూపాయలు. వద్దు, నో.
అమ్మో చలి పుట్టిందా? చలి పుట్టిందా?
ఏంది
నాన్నకివ్వు, నాన్నకివ్వు, పడేస్తావు, నాన్నకివ్వు. ఇంకా చాలులే పద.
తీసు?
నైంటీ ఎంతో.
అది ఎయిటీ ఫైవ్,
ఇది కావాలా? ఇది ఇట్రా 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 బుట్టా.
అది ఎయిటీ ఫైవ్.
అది తీసుకున్నావా?
ఇదిగో తీసుకున్నావు కదా, తీసుకున్నావు కదా, తీసుకున్నావు కదా.
నే ఇదిగో ఇదిగో దా, ఇంకా ఇది వచ్చేసాయి.
సిక్స్టీ రూపీస్ అనుకో.
ఇంకా ఇంకరా వెళ్దాం దా, ఇంకరా వెళ్దాం దా.
బాగున్నాయి. కాకపోతే మళ్ళీ ఇరవై రెండు రూపాయలు చెప్తాడు ఇది.
బాబుకి ఇస్తావా? sinha గారు బాబుకి ఇస్తావా?
ఒకటి అక్కడ పెట్టు, ఒకటి ఇచ్చే. ఒకటి అక్కడ పెట్టు,
పెట్టేసే పెట్టేసే పో, పెట్టేసే నాన్న, అక్కడ పెట్టేసే, అక్కడ పెట్టేసే.
అక్కడ పెట్టు. ఇంకరా కమ్ కమ్.
ఇంకొచ్చేసే, ఇంకొచ్చి
వద్దు, అక్కడ పెట్టేసిరా. సర్లే, అది ఉన్నాయి పెట్టే.
అది పెట్టేసే. అది ఓపెన్ చేయి.
సర్రా వెళ్దామా?
అది తీసుకుందామా? ఎక్కువ పద. చిన్నగా చిన్నగా చిన్నగా. అమ్మో అమ్మో అమ్మో, మర్రా మరి మర్రా బంగారమ్మ. ఇట్లా స్టంట్ బెలూన్ అడిగాడా? ఇప్పుడు దా దా ఉంటాడు.
వీడి దగ్గర ఉన్నాయి కదా మన ఇంట్లో ఫ్యాన్స్ ఏమి ఇయ్యగా.
అదే అదే. సినా దా
సర్రా
దా బుడ్డా, రా రా రా, వెళ్దాం దా. రిలాక్స్ అవుతున్నావు ఏందో.
ఎవరు గీకారు బేబీ?
ఏ పాదా బేబీ నువ్వు
నువ్వే, ఇంకెవరు ఉంటారు?
దా, ఇంకరా వెళ్దాం దా
నేను ఆడి మీద చెప్పాలి అబద్ధాలు. కదా పెద్ద చేసుకుంది కదా.
దా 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 దా.
వెళ్దాం.
నా లిఫ్ట్లో ఏం చేస్తున్నావు? లిఫ్ట్లో
డౌన్ చేసి బేబీ, నాకు తెలిసి ఇది రెండు సపరేట్ సపరేట్ వచ్చింది బేబీ.
ఏమైంది? లిఫ్ట్ రియాక్షన్ అలవాటు అయిపోయినాయి అన్ని. సిట్ కనమ్మ, sit. Dance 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 dance.
పద పద.
Dance అయ్యి బుడ్డ, dance dance.
Go back, go back, go back. పద పద పద.
లిఫ్ట్ డాన్స్ అయ్యి బుడ్డ, లిఫ్ట్ డాన్స్ అయ్యి బుడ్డ. ఓయ్.
పక్కన ఇట్రా.